Hi, hello, welcome to Telugu Front. నేను మీరాని. అగ్ర హీరో సినిమా ఫంక్షన్ నిర్వహించే వేళలో ఆ హీరో అభిమానుల్ని కంట్రోల్ చేయడం అంత తేలికైన విషయం కాదు. తగిన రీతిలో జాగ్రత్తలు తీసుకోకుంటే మొదటికే మోసం వస్తుంది. తాజాగా దేవర ప్రీ రిలీజ్ ఫంక్షన్ వ్యవహారం కూడా ఇలానే తయారైంది. పరిమితంగా మాత్రమే పాసులు జారీ చేయడం వరకు జాగ్రత్తగానే ఉన్న ఈవెంట్ను నిర్వహించే ప్రాంగణం వద్దకు అనుమతించే వారి విషయంలో మొదటి తప్పు దొర్లితే ఈవెంట్ లోపలికి వెళ్లిన అభిమానుల్ని కంట్రోల్ చేయాల్సిన విషయంలో జరిగిన పొరపాట్లు మరింత రచ్చకు కారణమైంది. ఎన్టీఆర్ సాధారణంగా దేవరా లాంటి మూవీ వేడుకల్ని ఓపెన్ ప్లేస్లలో కానీ స్టేడియంలో కానీ నిర్వహించాలి. అందుకు భిన్నంగా నోవాటెల్ లాంటి హోటల్లో, అందున లిమిటెడ్ మెంబర్స్కు మాత్రమే అవకాశం ఉన్న చోట లోపలకు వచ్చే ప్రతి ఒక్కరి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. మరో ఇబ్బందికరమైన అంశం ఏమిటంటే లోపలకు వచ్చిన తరువాత సాధారణ ప్రేక్షకులకు, సెలబ్రిటీలకు, విఐపీలకు మధ్య దూరం ఎక్కువగా ఉండడం, ఈజీగా వారిని యాక్సెస్ చేసేందుకు అవకాశం ఉండడం ప్రధాన లోపంగా చెప్పాలి. తమ అభిమాన తారల్ని చూసేందుకు వచ్చే అభిమానులు మొత్తం ఫోకస్ ఇప్పుడు సెలబ్రిటీల మీదనే. అందున సోషల్ మీడియా రచ్చ ఎక్కువై వాట్సాప్ విశేషంగా వ్యవహరిస్తున్న వేళ కంటికి కనిపించిన ప్రతి సెలబ్రిటీలను తమ కెమెరాల్లో బంధించాలని, వారితో కలిసి సెల్ఫీలు దిగాలని, వాటిని సోషల్ మీడియాలో పోస్టులు చేసుకోవాలన్నది ప్రతి ఒక్కరి లక్ష్యంగా మారింది. దీనికి తోడు సెలబ్రిటీలు, విఐపీలు పెద్ద ఎత్తున వస్తున్నారన్న సమాచారం ఉన్నప్పుడు ఈ వేడుకకు వచ్చే ప్రతి అభిమానికి బోలెడన్ని ఆశలు ఉంటాయి. వాటికి అవకాశం లేకుండా చేయటం ఒక ఎత్తు, క్రమశిక్షణతో వారిని నియంత్రించటం బాగుంటుంది. అందుకు భిన్నంగా వేడుక జరిగే ప్రాంతంలో సరైన ఏర్పాట్లు చేయకపోవడం, లోపలకు వచ్చినోళ్ళంతా విఐపి సెలబ్రిటీ బాక్సుల్లోకి దూసుకురావడంతో ఇష్యూ మొత్తం రచ్చరచ్చగా మారింది. మొత్తంగా చూస్తే Devara pre release function flop షోకు బాధ్యులు ఈవెంట్ను నిర్వాహకులే తప్పించి ఇంకెవ్వరూ కాదని చెప్పక తప్పట్లేదు. ఇలాంటి మరిన్ని updates కోసం please subscribe to Telugu Front.